ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సింహరాశి వారికి ఈ వారం మానసిక స్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ సమయంలో అన్ని రకాల ఒత్తిళ్లకి దూరంగా ఉండగలుగుతారు. అలాగే సీజన్ మార్పు సమయంలో మీకు చిన్న వ్యాధులు రావచ్చు, కానీ ఇది కాకుండా ఈ సమయంలో మీకు పెద్ద అనారోగ్యం రాదు. ఇంకా ఈ వారం మీరు ఒక రోజు మాత్రమే దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకునే మీ అలవాటుని నియంత్రించాలి. అటువంటి పరిస్థితులు ఇప్పుడు మీ వినోదం కోసం అదనపు సమయం మరియు డబ్బు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. డబ్బును పొదుపు చేయండి. అలాగే భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి కొత్త మార్గాల్ని వెతకాలి. అలాగే మీరు మీ సామర్థ్యం కంటే ఇతరులకు తరచుగా వాగ్దానం చేస్తారు. ఈ కారణంగా మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లోకి నెట్టడం ఇష్టం లేదు. కానీ ఈ వారం మీరు దీన్ని చేయకుండా ఉండాలి. లేకపోతే మీరు మీ ఆధారాల్ని కూడా కోల్పోవచ్చు. అలాగే మీరు సాధించగల పనిని వాగ్దానం చేయండి. గాలిలో మేడలు కట్టకండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్నవారు ఈ వారం పదోన్నతి లేదా జీతాల పెంపుతో పాటు కావాల్సిన బదిలీని పొందే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మాత్రమే మరియు మీ లక్ష్యాల వైపు మాత్రమే ప్రేరేపించండి. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు వారి కెరీర్ కి సంబంధించి వారి కుటుంబాలు మరియు బంధువుల నుండి అదనపు ఒత్తిడిలో ఉంటారు. దాంతో వారు తమ మనసును విద్యను ఉంచలేరు. అటువంటి పరిస్థితుల్లో మీ కెరీర్ మీరే ఎన్నుకోవాలంటే మీరు ఎలాంటి ఒత్తిడిలోనైనా నిర్ణయం తీసుకోకూడదని మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ విషయాన్ని మీరే అర్థం చేసుకోండి. అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో కూర్చొని వారితో చర్చించండి. ఇంకా బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు 1 లేదా 2 రోజుల్లో నిర్ణయాలు తీసుకునే మీ అలవాటుని నియంత్రించుకోవాలి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం నాడు రాహుగ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 31వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.